Hi friends, today's update. Sudheer ఇన్స్టాలో ఫాలో అవుతున్న ఒకే ఒక్క పర్సన్ ఎవరు? పిఎస్పీకే కాదు. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. బుల్లితెర హీరోగా మంచి క్రేజ్ సంపాదించుకున్న వ్యక్తి సుడిగాలి సుధీర్. జబర్దస్త్లో తన కామెడీ టైమింగ్, డైలాగ్స్తో మంచి ఫేమ్ సంపాదించుకున్నాడు. అంతేకాకుండా రష్మితో లవ్ అంటూ ఈయన మరింత పాపులారిటీ అయ్యాడు. ప్రస్తుతం పలు సినిమాలు చేస్తూ చాలా బిజీ అయిపోయాడు. సుడిగాలి సుధీర్ ఇప్పుడు బుల్లితెరపై ఈ పేరు ఒక బ్రాండ్. సాధారణ స్థాయి నుంచి సెలబ్రిటీగా ఎదిగాడు. తొలుత మ్యూజిషియన్గా పనిచేసి ఆపై అంచెలంచెలుగా ఎదుక్కుంటూ వెళ్ళాడు. అయితే జబర్దస్త్ సుధీర్ జీవితాన్ని మార్చేసింది. వండర్స్ వేణు టీంలో సభ్యుడిగా అడుగుపెట్టిన సుధీర్ మంచి పర్ఫార్మెన్స్తో ఆకట్టుకున్నాడు. వేణు జబర్దస్త్ నుంచి తప్పుకోగానే టీం లీడర్గా మారి సుడిగాలి సుధీర్ కొన్నేళ్ల పాటు చక్రం తిప్పాడు. సుధీర్ బుల్లితెరతోనే ఆగిపోలేదు. వెండితెరపై ఎంట్రీ ఇచ్చి తొలుత చిన్న చిన్న పాత్రలు వేశాడు. ఆయన కామెడీ టైమింగ్, స్టైల్ని ఇష్టపడే జనాలు పెరిగిపోవడంతో హీరోగా మారాడు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సాఫ్ట్వేర్ సుధీర్ సినిమాతో కథానాయకుడిగా మెరిశాడు. ఆ సినిమా ఓ మాదిరిగా ఆడింది. ఆ తర్వాత త్రీ మంకీస్, వాంటెడ్, పండుగాడు వంటి తన కెరీర్కు ఉపయోగపడని సినిమాలు చేశాడు. ఆ నెక్స్ట్ చేసిన గాలోడు సినిమా మనోడికి మంచి బ్రేక్ ఇచ్చింది. కమర్షియల్ సక్సెస్ అయ్యింది. ప్రస్తుతం నర్షి నరేష్ కుప్పలి దర్శకత్వంలో గోట్ అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. తనకు ఈ మూవీ మంచి బ్రేక్ ఇస్తుందని సుధీర్ నమ్ముతున్నాడు. మరోవైపు ఆహా ఓటీటీలో వచ్చే సర్కార్ అనే రియాలిటీ షోను హోస్ట్ చేస్తున్నాడు సుధీర్. కాగా సుధీర్కి సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుందన్న విషయం తెలిసిందే. ఇన్స్టాలో అతగాడిని పద్నాలుగు లక్షల మంది ఫాలో అవుతున్నారు. అయితే సుధీర్ తిరిగి ఫాలో అయ్యేది ఎవరినో తెలుసా? కేవలం ఒక్కరినే. అది ఎవరో మీరు గెస్ చేయగలరా? తన అభిమాన హీరో పవన్ కళ్యాణ్ అయితే కాదు. సుధీర్ ఫాలో అయ్యేది పవర్ స్టార్ సోదరుడు, తెలుగు ప్రజల అభిమానుల నటుడు చిరంజీవిని. అవును, సుధీర్ కేవలం మెగాస్టార్ ఒక్కడినే తన ఇన్స్టాలో ఫాలో అవుతున్నాడు. మెగా కుటుంబానికి విపరీతంగా ఆరాధిస్తాడు సుధీర్. ముఖ్యంగా పవన్ అంటే ప్రాణమిస్తాడు. అలా అని చిరంజీవి ఫ్యాన్ కాదని కాదు.
ఇండస్ట్రీకి వచ్చే ఎవరికైనా చిరు ఇన్స్పిరేషన్ కదా. కాగా పవన్ కోసం ఇటీవల పిఠాపురంలో ప్రచారం కూడా చేశాడు ఈ నటుడు. అయినా కానీ పవన్ను ఇన్స్టాలో ఫాలో కాకపోవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇదండి టూ డేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.